హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే హార్ట్లీ welcome. నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్లో gardening and healthy food recipes,
home organising, lifestyle, travelling vlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈ వీడియోలో అయితే ఇన్స్టెంట్గా బోండాలు, చిట్టి చిట్టి బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అదిను హెల్దీ వేలో. మైదా పిండితో చేసుకుంటూ ఉంటాము, లేదంటే ఇడ్లీ పిండితో చిట్టి బోండాలు వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి, దోశ పిండి ఉన్నప్పుడే వేసుకోవచ్చు. కానీ నేను చెప్పే ఈ రెసిపీ వచ్చేసి చిటికలో, అంటే 5-10 నిమిషాల్లోనే ఎంచక్కా క్రిస్పీగా ఉండే చిట్టి చిట్టి బోండాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయన్నమాట. నేను కూడా ఇన్స్టాలో చూసి ట్రై చేశాను. అసలు ఆ వీడియో పెట్టాలని అనుకోలేదు, కానీ బాగా వస్తున్నాయని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు చిన్న వీడియో అయితే కవర్ చేశాను. దాంతోపాటు ఇంకొక టిప్ ఒకటి షేర్ చేస్తాను. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో అది చూపించే ముందు ఫస్ట్ అయితే గార్డెనింగ్ వీడియోస్ని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ క్లిప్స్ వచ్చేసి ఒక 10 డేస్ బ్యాకే తీసినవి, పోస్ట్ చేయడానికి కుదరలేదనమాట. సో ఫైనల్గా ఈరోజు వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. ఎంచక్కా ఆకుకూరలు ఫుల్గా ఉన్నాయన్నమాట గార్డెన్లో. అలానే టమాటోలు, చెట్టుకి టమాటోలు ఎక్కువ పండిపోతూ ఉన్నాయన్నమాట, అందుకని కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఉల్లిగడ్డలు మొలకొచ్చినవి ఇలా పెట్టాను. అలానే బీట్రూట్ కూడా పెట్టాను, ఒక వీడియో కూడా షేర్ చేశాను, అవే అనమాట. ఇది వచ్చేసి వైట్ బీట్రూట్. అలానే ఇంకొక కుండీలో పాలకూర వేశాను, ఫుల్గా ఉంది. రోజు ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉన్నాను పాలకూరతో. మొన్నైతే చపాతీలో చేశాను అనమాట. చపాతీకి పాలకూరని మిక్సీకి వేసి చేశాను, అలా కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ రాడిష్ తొడిమ కట్ చేసి పెట్టాను. ఈ రాడిష్ని చూసారు కదా ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇంకెక్కడ కనిపిస్తుంది వచ్చేసి వైట్ బీట్రూట్ అనమాట. ఇంకా ఇక్కడ పెద్ద కుండీలో 3 మంత్స్ బ్యాక్ పెట్టిన బీట్రూట్ తొడిమ షార్ట్లో షేర్ చేశాను అనమాట నేను. చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. దీన్ని ఇంకా హార్వెస్ట్ చేయొచ్చు. నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇంట్రెస్ట్ కిచెన్లో వచ్చిన స్క్రాచ్తో మొక్కల్ని పెంచడం. అంటే బీట్రూట్, క్యారెట్, రాడిష్ అలా తొడిమలు కట్ చేసి పెడుతూ ఉంటాను. వాటితో పాటు కాలీఫ్లవర్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా క్యాబేజ్ కూడా వస్తూ ఉంటుంది. అయితే చిలకడ దుంపలు కూడా ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ పెట్టాను. అలా 3 మంత్స్కి ఒకసారి ఇంచుమించుగా 2 kgs quantity వచ్చేస్తాయన్నమాట. అయితే ఒక 1 ఇయర్ బ్యాక్ మొక్కలు ఎండిపోయాయి లోపల గడ్డలు, అందుకని మళ్ళీ గుర్తొచ్చింది. మొన్న ఒక రోజు చిలకడ దుంపలు తీసుకొచ్చాను మార్కెట్లో. దానిలో ఒకటి ఒక చిన్న బౌల్లో నీళ్లు పోసి 1 వీక్ అలా పెట్టేస్తే మంచిగా ఆ దుంపకి వేర్లు వచ్చేస్తాయి. సో దాన్ని మంచిగా గుల్లగా ఉన్న సాయిల్లో పెట్టేశామంటే 3 మంత్స్ తర్వాత మంచిగా చిలకడ దుంపలు అయితే రెడీ అయిపోతాయి. యాక్చువల్గా ఆ చిలకడ దుంపల్ని నేను ఫస్ట్ నుంచి మెయింటైన్ చేస్తూ ఉంటాను.
అదన ఇంకోటి ఉంది, మెట్ల పక్కన ఉంది.
నాకు నచ్చుతాయి, షోగా ఉంటాయి, ఫ్లవర్స్ వస్తాయి వాటి నుంచి, మంచిగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు గ్రీనరీగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇంకా వాటిని అలా షోగా ఉండడానికని పెంచుతూ ఉంటాను.
వస్తా.
ఇక్కడ పైన నేను గార్డెనింగ్ వర్క్ చేసుకుంటూ ఉంటే మా మేడ్ వచ్చింది క్లీన్ చేయడానికి. తను ఒక మాట అన్నది తెలుసా, అక్కడ చెట్లను దగ్గరలోకి వెళ్తుంటే భయం వేస్తుందంట ఈవినింగ్ టైంలో. ఎందుకు అంటే పాములు వస్తాయంట. సో మేము ఉండేది 4th ఫ్లోర్లో అనమాట ఆ గార్డెన్. అయితే అక్కడికి ఎలా వస్తాయని అంటే వర్షంలోంచి పడతాయి అని చెప్తూ ఉంది. అవునా, పాములు నిజంగానే వర్షంలోంచి పడతాయా? నాకు తెలీదు. అలా అంటే అవును, ఎందుకు పడవు, కప్పలు అయితే పైనుంచి పడతాయి కదా, అలానే పాములు కూడా పడతాయి అని చెప్పి చెప్తూ ఉందనమాట. చాలా ఇన్నోసెంట్ మా మేడ్, ఫన్నీగా కూడా మాట్లాడుతుంది. ఒక్కొక్కసారి తన మాటలు కూడా అసలు అర్థం అవ్వవు నాకు. సో మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటానన్నమాట తను ఏదైనా ఒక మాట చెప్తే. ఇంకా రోజు కూడా క్లీన్ చేయడానికి వచ్చినప్పుడు చెట్టుకున్న కరివేపాకుని అడుగుతూ ఉంటుంది, ఇంత ఎక్కువ ఉంది కదా నాకు ఇవ్వచ్చు కదా అనేసి. అయితే రోజుకు కావాల్సినంత కోసుకెళ్ళవచ్చు కదా అంటాను, కానీ అలా కాదంట, ఎక్కువ మొత్తం కోసివ్వాలంట. సో ఇంకా అందుకని తనకి కట్ చేసి ఇచ్చాను అనమాట. నేను ఎక్కువగా ఈవినింగ్ టైంలో పైనే స్పెండ్ చేస్తాను, ఎందుకంటే వాటరింగ్ చేయాలి కదా మొక్కలకి, అక్కడ 1 అవర్ పడుతుంది. కిందకు వచ్చిన తర్వాత యాక్చువల్గా ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. గీతు ఏమో అకాడమీకి వెళ్ళాడు, అన్విత జిమ్కి వెళ్ళింది, ఇంకా మా వారు కూడా ఆఫీస్ నుంచి రాలేదు, చాలా లేట్గా వచ్చారనమాట. ఈవినింగ్ స్నాక్స్ చేద్దాం అనుకొని ఇంచుమించుగా ఇంకా డిన్నర్ టైం అయిపోయింది, 7:30. సో డిన్నర్లా కూడా పనికొస్తుందని చెప్పేసి ముందే ఒక 10 నిమిషాలు గోధుమ పిండి, ఉప్పు, పెరుగు నానపెట్టేసి అలా పెట్టాను. దాంతో మంచిగా బోండాలు అయితే వేస్తాను. చెప్పాను కదా అనుకోకుండా క్లిప్స్ కవర్ చేశాను లాస్ట్లో బాగా వస్తున్నాయని చెప్పేసి. సో ఆ ప్రాసెస్ ఎలా కలిపాను అనేది చెప్పేస్తాను ఫస్ట్ అయితే. ఈలోపు నేను డైజెషన్కి మంచి పౌడర్ని తయారు చేస్తున్నాను హోమ్ మేడ్గా. ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు కానీ లేదంటే మామూలుగా కూడా డైజెస్టివ్ సిస్టమ్ సరిగా లేని వాళ్ళు ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని డీటాక్స్ డ్రింక్ లాగా తీసుకోవచ్చు. లేదంటే ఫుడ్ తిన్నప్పుడు అరగకుండా హెవీగా అనిపించినప్పుడు వేడి నీళ్ళల్లో ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకొని తాగారంటే మంచిగా రిలీఫ్ ఇస్తుంది, డైజెషన్ కూడా అవుతుంది. ఇలాంటివన్నీ మా కజిన్ చేస్తూ ఉంటుందన్నమాట. నేను వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను, బాగుంది అనుకుంటే ఇంకా నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను. అలా 1 ఇయర్ బ్యాక్ తన దగ్గరికి వెళ్ళినప్పుడు హాట్ వాటర్లో కల్పించింది, నాకు బాగా నచ్చింది అనమాట. నచ్చడమే కాదు, మంచిగా హెవీగా ఉన్నప్పుడు తాగాను, మంచిగా డైజెషన్ అయినట్లు అనిపించింది. 1 ఇయర్ బ్యాక్ ఇది తాగానని చెప్పాను కదా, మర్చిపోయాను నేను ప్రిపేర్ చేయడం. మొన్న ట్రిప్కి వెళ్ళినప్పుడు ఎంచక్కా కెటిల్ తీసుకొచ్చింది జర్నీలో. ఇక అక్కడ భోజనాలు తిని హెవీగా అనిపించేసి వెంటనే జర్నీ చేయాల్సి వచ్చేది కదా, ఆ టైంలో ఇలా హాట్ వాటర్లో వేసుకొని తాగాను. నాకైతే చాలా బాగా అనిపించేసింది, హెవీనెస్ తగ్గిపోయిందనమాట. సో అప్పుడు గుర్తొచ్చింది, మనందరికీ షేర్ చేయొచ్చు కదా, మీ అందరికీ షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు.
అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు, జీలకర్ర, వాము మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని అవి చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకున్నాను. వాటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. అవి ఎలాగో వేడిగా ఉన్నాయి కదా, అందుకనేసి ఇంకా ఇలా బోండాలను అయితే ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో బోండాల ప్రిపరేషన్కి నేను ఒక కప్పు పెరుగుకి 2 కప్పులు గోధుమ పిండి యాడ్ చేసేసి మంచిగా కలిపేసి, కన్సిస్టెన్సీ చూసారు కదా, ఎక్కువ థిక్ అవ్వద్దు, అలా అని లైట్గా కూడా ఉండద్దు. జోరుగా ఉందంటే ఆయిల్ పీల్ చేస్తుంది కదా, సరిపోను కలుపుకొని ఒక 10 నిమిషాల తర్వాత దానిలో కొంచెం సోడా ఉప్పు, సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఇలా చిట్టి చిట్టి బోండాలు వేసుకోవడమే. ఫస్ట్ వేసిన బోండాలు పెద్ద సైజులో వచ్చాయన్నమాట. సో లోపల పిండి పిండిగా అనిపించేసింది, అందుకనేసి మళ్ళీ చిన్ని చిన్ని బోండాలు వేశాను, చాలా చిన్నగా అనమాట, వడియాల సైజులో. ఫైనల్గా మంచిగా రౌండ్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయన్నమాట. బోల్ వచ్చేసింది, క్రిస్పీగా ఉంది, ఆయిల్ కూడా తక్కువ పట్టేసింది. అయితే ఫస్ట్ లావుగా వేసిన బోండాల్ని సిమ్లో పెట్టి వేయించాను, అయినా సరే లోపల పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇక తర్వాత ఎంతసేపటికి కాలట్లేదు, ఇలా చిట్టి బొండాలు వేసిన తర్వాత మంచిగా కలర్ అయితే వచ్చేసాయి. వాటిని కదిలిస్తూ ఉండాలి, రివర్స్ అవ్వట్లేదు, ఒకవైపే ఉంటున్నాయి కాబట్టి గరిటతో అలా అలా తిప్పామంటే ఈవెన్గా కాలిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ రౌండ్ కూడా వేసేస్తున్నాను. ఇలా వేడివేడిగా వేసిన రౌండ్ వేసినట్లు సర్వ్ చేసేసాను, వాళ్ళు తినేస్తూ ఉన్నారనమాట. అలానే వేడి మీద ఉన్నప్పుడు క్రిస్పీగా ఉన్నాయి, అలా చల్లగా అయిపోయిన తర్వాత కూడా క్రిస్పీగా అనిపించాయి నాకైతే. దీనికి సపరేట్గా చట్నీ అయితే ప్రిపేర్ చేయలేదు, అల్లం చట్నీ ఎప్పుడూ రెడీగా ఉంటుంది కదా, పోపు పెట్టేశాను, ఇంకా దాంతో తినేసాము. ఫస్ట్ నుంచి కూడా నాకు బోండాలంటే చాలా ఇష్టం, అందులోనూ మైసూర్ బోండా అంటే ఇంకా ఇష్టం. ఒకప్పుడు విజయవాడ బస్ స్టాండ్లో మైసూర్ బోండా చాలా ఫేమస్, ఎక్కువ అక్కడే తింటూ ఉండేవాళ్ళం. తర్వాత ఇంకొక ప్లేస్ చూపించాడు మా అన్నయ్య, అప్పటి నుంచి ఇంక అక్కడ తింటూ ఉంటాం. కానీ వెళ్ళినప్పుడల్లా కంపల్సరిగా బోండానైతే తినేసి వస్తూ ఉంటాను, అంత ఇష్టం. నేను ఇంట్లో ట్రై చేస్తే నాకు అంతగా రాదు, కానీ ఈ బోండాలు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట, క్రిస్పీగా ఉన్నాయి. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు బోండాని. యాక్చువల్గా ఈ వీడియోలో డైజెషన్ పౌడర్ ప్రిపేర్ చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను, కానీ అనుకోకుండా ఆ బోండాల రెసిపీ కూడా చూపించేశాను. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇప్పటి నుంచి క్లారిటీగా చెప్పేస్తాను. ఈ డైజెషన్ పౌడర్ ఫస్ట్ చూపించాను కదా, మూడు కూడా సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్. మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. అవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి.
మామూలుగా అయితే మనం హోటల్స్కి
హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇలా సోంపుని అక్కడ పెడుతూ ఉంటారు కదా, హెవీగా తిని అలా నోట్లో వేసుకుంటే అప్పటికప్పుడే రిలీఫ్ ఇచ్చేస్తుంది. నేనైతే పచ్చి సోంపు తీసుకొచ్చేసి మంచిగా ఫ్రై చేసేసి ఒక బాటిల్కి పోసేస్తాను. అలా హెవీగా అనిపించినప్పుడల్లా కొంచెం నోట్లో వేసుకుంటాను అనమాట. ఇక ఎంత హెవీగా తిన్నా కూడా నాకైతే సోంపుని అలా నోట్లో వేసుకోగానే 1 అవర్కే పొట్ట ఖాళీ అయిపోయి ఆకలేస్తుంది అబ్బా, అంత బాగా నచ్చుతుంది అండ్ నాకు బాగా సెట్ అయింది. అలానే వాము కూడా చిన్నపిల్లలకు కూడా యూస్ చేస్తారు కదా, చిన్నప్పుడు పాలు తాగే పిల్లలకు కూడా అరగకపోతే వాము పాలు పోస్తూ ఉంటారు. అలాంటిది వాము కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా జీలకర్ర గ్యాస్ ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తుంది, జీలకర్ర డైజెషన్ అయ్యి. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ పౌడర్ చేసి వేడి నీళ్ళలో వేసుకొని తాగితే ఇంకా రాళ్ళైనా కరిగిపోవాల్సిందే. ఈ డైజెషన్ నాకంత ప్రాబ్లం లేదు, కానీ ఎంత తిన్నా సరే తొందరగా అరిగిపోతుంది, ఆకలి కూడా ఎక్కువ వేస్తూ ఉంటుంది. కానీ మా గీతు తొందరగా డైజెషన్ అవ్వదనమాట ఫుడ్. అందుకని వాడి కోసం మెయిన్గా ఈ పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను.
ఈవినింగ్ స్నాక్స్కి
బోండా చేశాను.
ఏది ఫోకస్ అవ్వదు.
సో దీన్ని గ్లాస్ జార్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నా. మామూలుగా వీడియో తీయాలంటే ఎంత తతంగమో తెలుసా, నీట్గా చూసుకోవాలి. ఇది చూడండి, ఈ సెటప్ చూడండి క్లారిటీ కోసం.
ఇదంతా ఉంది గైజ్ వీడియో వెనకాల. సో ప్లీజ్ మేడం గారి కష్టంకి కొంచెం ఏమంటారు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
మామూలుగానే జీలకర్ర ఫ్రై చేస్తే ఫ్లేవర్ నాకు చాలా బాగా నచ్చుతుంది. అందులోనూ 3 ఇంగ్రీడియంట్స్ కూడా లైట్గా ఫ్రై చేశాను. మంచిగా పౌడర్ చేస్తే మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. దీన్ని కూరల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్నైతే నేను గాజు బాటిల్లో స్టోర్ చేస్తున్నాను. మార్నింగ్ టైంలో డీటాక్స్ వాటర్ లాగా మా గీతుకి ఇస్తున్నాను. ఇంకా అన్విత కూడా తాగుతుంది. మలబద్ధకం ఉన్నప్పుడు ఈ పౌడర్ని యూస్ చేయండి, ఇంకా రిజల్ట్ పక్కాగా ఉంటుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్సే మన కిచెన్లో దొరికేవే కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు.
పునుకులా చిట్టి బోండాలు అయ్యి
చిట్టి బోండాలు
చూడు ఎంత ఫ్లఫీగా,
టేస్ట్ కూడా బాగున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసా.
ఆల్రెడీ తిన్నా ఒకటిది, సో సూపర్ ఉన్నాయి.
యాక్చువల్గా దాని కాంబినేషన్గా అల్లం చట్నీ బాగుంటుంది. నేను జాయిన్ అవుతా, నేను తిన్నా, నీకోసం వెయిట్ చేస్తున్నా.
దా తిందాం.
నాకేమో అల్లం చట్నీ ఫేవరెట్, అన్వితాకేమో పల్లీ చట్నీతో తింటుంది.
నాకేమో పల్లీ చట్నీ ఫేవరెట్. మైసూర్ బోండా ఉంటుంది కదా పెద్దవి, ఇవి చిట్టి సైజులో ఉన్నాయి, సేమ్ అంతే ఉన్నాయి.
అవును, అరుణ్ అన్న ఉన్నారు కదా, అరుణ్ అన్నకి ఇది చెప్పు. గోధుమ పిండి, పెరుగు, కొంచెం salt, pinch of baking soda.
అవునా? Baking soda. ఇప్పుడు తమ్నీల్ కోసం ఒక ఫోటో తీయాలంట. బోండాలు ప్లేట్లో ఉంటే కొంచెం తెలుస్తుంది, ఓకే బోండాలు చేసుకున్నారు ఇల్లు, మంచిగా చూడొచ్చు అని.
కాదా మీ ప్లేట్లో
ప్లేట్లో ఏం లేకుండా ఏం తెలుస్తుంది? తమ్నీల్ ఓపెన్ చేస్తే మీకు తెలియాలి కదా.
నీకు బోండాలు కావాలి అంతే కదా?
నత్త వస్తుంది నాకు, నత్త వస్తుంది.
ఎవరిని ఎక్కిరించావు?
నేను ఎవరిని
నీకు బోండాలు కావాలి అంతే కదా, ఇస్తా.
అయ్యో
సిచ్యువేషన్ వస్తుంది, నేను ముందే పక్కన పెట్టుకున్నాను తింటా. చాలు చాలు, ఫోటోకే.
తినవా?
చాలా తిన్నా నేను, దిగిపోతున్నాయి తింటా అంటే.
ఎంత లేజీ ఫెలోనో. నిన్న ఒక షార్ట్ పెట్టాను కదా, నిజంగానే అంత లేజీ ఉంటుంది. వీడియోలో మీకు చూపించేది ఒక యాంగిల్ అయితే చూడని యాంగిల్ ఇంకా ఉంది గైస్. ఎంత లేజీనో, మార్నింగ్ లేట్గా లెగుస్తుంది. ఈ టైంలో ఎవరైనా జిమ్కి వెళ్తారా? వెళ్ళారు,
వెళ్తారు. జిమ్కి టైమింగే లేదు, ఏ టైంకైనా వెళ్తారు.
జిమ్కి వెళ్ళి వచ్చింది, వచ్చిన తర్వాత ఫుల్గా బోండా లాగిచ్చేస్తుంది.
జిమ్ చేసి 1 అవర్ అవుతుంది, సో 1 అవర్ క్రితం చేశాక తినచ్చు.
అవును, నీ జిమ్కి సంబంధించినవి ఏం యూజ్ చేస్తున్నావో ఒక వీడియో కావాలని అడుగుతున్నారు, ఎప్పుడు చేద్దాం?
వీడియో చేద్దాం. నేను ప్రొఫెషనల్ కాదు, నాకు తెలిసిన బేసిక్స్ చేసి పెడతాను. ఎంత క్లమ్జీ చేస్తారంటే వీడియో నేను, జొల్లు ఉమ్ము అన్నీ.
ఇక బోండాలను అయితే హెవీగా తినేసాము. ఇక తిన్న వెంటనే మా దగ్గర ఈ డ్రింక్ ఉంది కదా, ఎలాగో మీకు చూపించినట్లుంటుంది. హెవీగా తిన్నప్పుడల్లా ఇంకా వేడి నీళ్ళలో కలిపేసుకొని తాగేస్తూ ఉంటాము.
క్లమ్జీగా ఉంది. ఇప్పుడే స్నాక్స్ చేసుకోవడం అయిపోయింది కదా. పాలు ముందే కాగబెట్టి పెట్టామంటే మీగడ వచ్చేస్తుందని చెప్పేసి ముందే కాగబెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. సో హాట్ వాటర్ అయితే కాగిపోయాయి.
ఇక ఒక కప్పులో ఒక పావు టీ స్పూన్ క్వాంటిటీతో వేసుకొని ఇంకా హాట్ వాటర్ కలుపుకోవడమే. దానిలో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. మా కజిన్ అయితే కాఫీ పౌడర్ యూస్ చేస్తుంది. కాఫీ క్రేవింగ్స్ ఆపుకోలేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. తను మిల్క్ కాఫీ కాదు, హాట్ వాటర్లో కాఫీ పౌడర్ వేసుకొని ఈ బ్లాక్ కాఫీ అయితే తీసుకుంటుందన్నమాట. సో నేనేం చేస్తానంటే ఇలా ఒక గాజు బౌల్లో షుగర్ అండ్ కాఫీ పౌడర్ వేసి హాట్ వాటర్ ఒక 2-3 స్పూన్స్ వేసి ఫోమీగా రావడానికి ఇలా షేక్ చేస్తానన్నమాట. అది నా దగ్గర ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను కాఫీ తాగాలనిపించినప్పుడల్లా తాగడానికి. సో దాన్ని ఒక స్పూన్ నేను వేసుకుందాం అనుకున్నాను, అన్విత కూడా కొంచెం యాడ్ చేయమందనమాట. సో ఇద్దరికి 2 కప్స్లను కొంచెం కొంచెం క్వాంటిటీతో యాడ్ చేశాను. కావాలంటే దీనిలో హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను అనమాట. ఆ పౌడర్కి సాల్ట్ వేస్తే బాగుంటుంది. ఇక కాఫీ పౌడర్ అనేది మీ ఆప్షనల్ అనమాట. బ్లాక్ కాఫీ తాగే వాళ్ళకి ఈ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పౌడర్ ప్రిపరేషన్ని ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు. అలానే ఈ పౌడర్ చేయకముందైతే నేను సోంపుని మంచిగా ఫ్రై చేసి ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని హెవీగా ఉన్నప్పుడల్లా తింటూ ఉండేదాన్ని. చాలా రిలీఫ్ ఇస్తుంది నాకు. ఆ టిప్ చాలా బాగా పనిచేసింది అనమాట. సోంపు పచ్చిదానికన్నా కూడా ఫ్రై చేసుకుంటే బాగా తినచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకిక్కడ వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీ దోశకి పర్ఫెక్ట్ కాంబినేషన్గా కారపళ్ళు ప్రిపేర్ చేశాను. అవి వీడియో అయితే అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.